ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలియును. యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు ముందుగా ప్రభు నడుస్తాడు. ప్రతి వంకర మార్గాన్ని సరళముగా చేస్తాడు. మరియు మీరు నడవవలసిన మార్గము మీకు పూర్తిగా సిద్ధము చేసి మిమ్మల్ని నడిపిస్తాడు. ప్రియ సహో అందుకే యేసు క్రీస్తు శిలువ ద్వారా మనము శక్తిని పొందుకోగలుగుతాం. మనం బలహీనముగా ఉన్నప్పుడు మనకు బలము దొరుకుతుంది. నిరీక్షణ లేని సమయంలో నిరీక్షణ పొందుకుంటాం. ఒంటరి జీవితాలకు తోడు దొరుకుతుంది. సిలువలో మాత్రమే నలిగిన హృదయాలకు నెమ్మది ఉంటుంది. ప్రతి నిందకు, ప్రతి అవమానమునకు, ప్రతి బలహీనతకు, లోక సంబంధమైన ప్రతి దాని నుండి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకు విడుదల కావాలంటే సిలువలోనే వాటికి ముగింపు. సిలువ యొద్దకు వచ్చిన వారు ఎన్నడూను త్రోయబడరు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిస్తుందో గమనించండి. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన ఎందరి దోషమును అతని మీద మోపెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము దోషమునకు లోతుగా పాతుకుపోయే గుణముంటుంది. దోషమనగా ముందుగా నిర్ణయించి ఒక ప్రణాళికతో చేసే తప్పిదము. పశ్చాత్తాపము అనేది లేకుండా ఇష్టపూర్వకముగా చేసే తప్పులను దోషము అని అంటారు. పరిశుద్ధ లేఖన భాగములో మంచముల మీద పరుండి మోసపు క్రియలు యోచించు దుష్కార్యములు చేయువారికి శ్రమ అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము అలాగు చేయుట వారి స్వాధీనములో నున్నదని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, ప్రతి దుష్కార్యము పుట్టేది మంచము మీదనే. దోషము చేసేవారు మంచము మీదనే నిర్ణయించి దుష్కార్యములకు పాల్పడతారు. తెలియక లేదా పొరపాటుగా చేసేది దోషము కాదు, ఇష్టపూర్వకముగా ప్రణాళికతో చేసేదే దోషము. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోయి మనకిష్టమైన త్రోవకు వెళ్ళినట్లు లేఖన భాగము మనకు స్పష్టముగా తెలియజేస్తుంది. ప్రియులారా, తప్పిపోయిన గొర్రె ఉపమానము మనము గమనిస్తే గొర్రెల కాపరి దగ్గర వంద గొర్రెలున్నాయి. ఈ వంద గొర్రెలకు కావలసినవన్నీ ప్రతిరోజు ఆ గొర్రెల కాపరి సమకూరుస్తాడు. ఏ అపాయం రాకుండా వాటికి కాపుదల ఇస్తూ అన్నింటినీ సమానముగా చూసుకుంటూ వాటి ముందు నడుస్తున్నాడు. గొర్రెల కాపరి ఒకరోజు వాటి ముందుండి నడిపిస్తున్నాడు. గొర్రెల కాపరి ఒకరోజు ఏమి జరిగిందో తెలియదు, కానీ ఒక గొర్రె పిల్ల తప్పిపోయింది. తొంభై తొమ్మిది గొర్రెలు నడిచే మార్గాన్ని విడిచి తనకిష్టమైన మార్గము గుండా వెళ్ళిపోయింది. తొంభై తొమ్మిది గొర్రెలున్నాయని ఆ కాపరి సంతోషించలేదు, కానీ ఆ తప్పిపోయిన గొర్రెను వెతికి కనుగొని సంతోషముగా ఇంటికి తీసుకుని వచ్చాడు. అసలు ఆ గొర్రె తప్పి పోవుటకు కారణమేమిటి అని ఆలోచన చేస్తే, ప్రియ సహోదరి సహోదరులారా, తొంభై తొమ్మిది గొర్రెలు ఒక గొర్రెను విడిచిపోలేదు, గాని ఆ ఒక్క గొర్రెనే తొంభై తొమ్మిదిని విడిచి వెళ్ళిపోయింది. తప్పిపోవటానికి ఒక కారణము కాదు, వెయ్యి కారణాలున్నాయి. ఈ గొర్రె దారి తెలియక తప్పిపోలేదు, దారి నచ్చక వెళ్ళిపోయింది. ఇక్కడున్న వసతుల కంటే బయట ఇంకా మంచి వసతులు ఉన్నాయనుకుందేమో, ఇక్కడున్న స్వాతంత్రము కంటే బయట ఇంకా ఎక్కువ స్వాతంత్రము దొరుకుతుందేమో, ఇక్కడి కంటే బయట తనకిష్టం వచ్చినట్లు జీవించవచ్చని అనుకుందేమో. త్రోవ తప్పి తనకిష్టమైన త్రోవకు వెళ్ళిపోయింది. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, కాపరి దానిని విడిచిపెట్టలేదు. తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయని సంతోషముగా లేడు. నేను లేకుండా అది బ్రతకలేదు, నేను లేకుండా సంతోషముగా ఉండలేదు, తెలియక తప్పిపోయిందని దానిని వెతకడము ప్రారంభించాడు. ఎక్కడెక్కడో వెతికాడు, ఎంతో దూరము వెళ్ళాడో, ఎంత వేదన చెందాడో, కానీ చివరికి తప్పిపోయిన గొర్రెను కనుకొని శిక్షించక సంతోషముగా మెడ మీద ఎక్కించుకొని ఇంటికి తిరిగి తీసుకొచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ తప్పిపోయిన గొర్రె వలె ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూడా ఆలోచిస్తున్నావా? నాకు ఈ ప్రార్థనలో, ఈ వాక్యములో, ఈ పరిశుద్ధతలో, ఈ సహవాసములో, ఈ సంఘములో సంతోషము లేదని నీకిష్టమైన మార్గము వైపు పరుగులు పెడుతున్నావా? నా జీవితము నా ఇష్టమని నీకు వచ్చి నీకు నచ్చినట్లుగా వాక్యమునకు వ్యతిరేకముగా జీవిస్తున్నావా? ఒక్కసారి సిలువ వైపు చూడు. మనమందరము తప్పిపోతిమి. మనకిష్టమైన త్రోవకు వెళ్ళి మనము చేసిన దోషములన్నీ యేసయ్య మీద మోపబడ్డాయి. ఇంకెంత కాలము నా ఇష్టం, ఇంకెంత కాలము నా జీవితమని మాట్లాడతావు, ఆలోచిస్తావు. ఎవరైనా నా జీవితము నా ఇష్టమనే ప్రవర్తన కలిగి ఉన్నారంటే వారిని గురించి ఏ సందేహము లేకుండా చెప్పొచ్చు, నువ్వు దోషము చేస్తున్నావని. నీలో సిలువ కార్యము జరిగితే నిన్నేమై ఉన్నానో అది క్రీస్తే అని ధైర్యముగా చెప్పగలుగుతావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నశించిన దానిని వెతికి రక్షించుటకు యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. దోషముల చేత నశించిన దానిని వెతికి ఆ దోషములు తన మీద వేసుకొని రక్షణ అనుగ్రహించాడు. ఇంకా ఒకవేళ నీవు రక్షణకు దూరముగా ఉంటే ఇదే అనుకూల సమయము. పరుగున సిలువ యొద్దకు చేరిపో. ఆయన నీ తప్పులు పాపములన్నింటినీ క్షమించి ఆయన నిన్నెత్తుకొని నీకు విశ్రాంతిని కలుగజేసి విశ్రాంతిని కలుగజేసి శాంతి సమాధానాలను నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ తప్పును తెలుసుకొని ఆయన సిలువ మార్గములో నడువు. ఆయన సిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు జీవాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా ముందు నడుస్తూ ప్రతి వక్ర మార్గాన్ని సరళముగా చేస్తున్నందుకై మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ముందు ఏమి ఉందో మేము చూడలేనప్పుడు కూడా ప్రేమతో మా కోసం మార్గాన్ని సిద్ధము చేస్తున్నందుకు మీకే కృతజ్ఞత వందనాలు. ప్రభువా, మేము నీ మార్గ దర్శకత్వాన్ని విశ్వసిస్తున్నాం. అయ్యా, మేము అడుగు ముందుకు వేయముందు నీ స్వరముపై ఆధారపడేటటువంటి కృపను మాకు దయచేయండి. అయ్యా, మా వెనుక కాపరిగా ఉండి ప్రతి హాని నుండి రక్షించి మమ్మల్ని సురక్షితముగా ఉంచుతున్నందుకై మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, భయము, అనిశ్చిత మమ్మల్ని ముంచెత్తినప్పుడు మీరు మా భవిష్యత్తును తెలుసుకొని దానిని సురక్షితముగా ఉంచుతున్నందుకై మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.